Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, B B Nagar, Hyderabad.
Nandyala నియోజకవర్గ ఉప ఎన్నికల తతంగం మళ్లీ తెరపైకి వచ్చింది. గత కొన్ని రోజులుగా nandyala ఉప ఎన్నికపై సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. ఉప ఎన్నికల్లో అధికార పార్టీ అభ్యర్థిగా భూమా కుటుంబం నుండే పోటీ చేస్తారనే విషయం ఇప్పటికే దాదాపు ఖరారైంది. అయితే shilpa mohan reddy కూడా తనకే సీటు కావాలంటూ గట్టిగా పట్టుబట్టారు. దీంతో అభ్యర్థి ఎవరు అనేది ఇంకా అధికారికంగా ప్రకటించబడలేదు. nandyala ఉప ఎన్నికను రెఫరెండంగా తీసుకున్న వైసీపీ ఖచ్చితంగా పోటీ చేస్తామని ప్రకటించింది. దీంతో ఈ ఉప ఎన్నికలో వైసీపీ అభ్యర్థిగా ఎవరు బరిలో నిలుస్తారన్న విషయంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. nandyala వైసీపీ ఇన్ఛార్జిగా ప్రస్తుతం రాజగోపాల్ రెడ్డి కొనసాగుతున్నారు. అయితే రాజగోపాల్ రెడ్డికి nandyala ఉప ఎన్నికల్లో సీటు దక్కే అవకాశాలు కనిపించడం లేదు. nandyala ఉప ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న వైసీపీ అధికార పార్టీ అభ్యర్థి కంటే బలమైన నాయకుణ్ణి బరిలో దించాలనే ఆలోచనలో ఉంది. nandyala ఉప ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసేందుకు తాను సిద్ధంగా ఉన్నానని గంగుల ప్రభాకర్ రెడ్డి సోదరుడు గంగుల ప్రతాప్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు. కానీ ఈ విషయంలో వైసీపీ మాత్రం కాస్త ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. nandyala నియోజకవర్గంలో అత్యధికంగా ముస్లిం సామాజిక వర్గానికి చెందిన వారు ఉన్నారు. ఈ నేపథ్యంలో అధికార పార్టీపై ఎట్టకేలకు విజయం సాధించాలంటే ఖచ్చితంగా ముస్లిం అభ్యర్థినే బరిలో నిలబెట్టాలని స్థానిక వైసీపీ నేతలు అధినేత జగన్కు కొన్ని రోజుల క్రితం సలహా ఇచ్చినట్లు తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.